చెప్పలేని భావాలను ఒక్క ఫోటో స్పష్టం చేస్తుందంటారు. ఫోటోగ్రఫీ అనేది సృజనాత్మకతతో కూడిన కళ. కొన్ని చిత్రాలు మనసును కట్టిపడేస్తాయి, మరికొన్ని మైమరిపిస్తాయి, ఇంకొన్ని జ్ఞాపకాల దొంతరలను తట్టిలేపుతాయి. ప్రకృతి రమణీయత, పక్షుల స్వేచ్ఛా విహారానికి సంబంధించిన చిత్రాలను తన కెమెరాలతో బంధించిన హైదరాబాద్కు చెందిన బాటిబండ్ల హరి ఫోటోగ్రఫీలో అంతర్జాతీయ పురస్కారం అందుకున్నారు. అంతర్జాతీయ పోటీలో దాదాపు 5 లక్షల ఫోటోలు పోటీ పడగా అందులో హరి తీసిన చిత్రానికి పురస్కారం దక్కింది. స్వతహాగా సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్న హరి వారాంతాల్లో పక్షుల ఫోటోలు తీయడం కోసం ప్రకృతి ఒడిలోకి చేరుకుంటారు. హైదరాబాద్ బర్డ్ అసోసియేషన్ సభ్యులతో కలిసి ఎన్నో వ్యయ ప్రయాసల కోర్చి అత్యుత్తమ చిత్రాలను తన కెమెరాలో బంధిస్తూ ఉంటారు. తెలంగాణలో మొత్తం 400కు పైగా పక్షిజాతులు ఉన్నాయని చెప్పిన హరి స్వేచ్ఛగా విహరించే విహంగాలను చూస్తుంటే మైమరచిపోతామని అన్నారు. ఫోటోలు సంస్కృతికి అద్దం పట్టడంతో పాటు ప్రకృతిని ప్రతి ఒక్కరికి దగ్గర చేస్తాయని హరి అన్నారు. అంతర్జాతీయ అవార్డు రావడం చాలా సంతోషంగా ఉందని, మరిన్ని మంచి చిత్రాలు తీసేందుకు ఇది ప్రోత్సాహాన్ని ఇస్తుందని వెల్లడించారు.